ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో చిన్నగాంధీ బొమ్మ సెంటర్ వద్ద కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని నూజివీడు న్యాయవాదుల సంఘం నిరసన వ్యక్తం చేశారు.
మన సీఎం, అలాగే మన ఇక్కడ ఎమ్మెల్యే అయిన కొలుసు పార్థసారథి గారు, తర్వాత మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి కూడా మనకి హామీ ఇచ్చారు. సదరు హామీని నెరవేర్చుకోమని కోరుతూ చాలా మాటలు మేము వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ కమిటీ ఏర్పడిన తర్వాత, జిల్లాల విభజన కమిటీ ఏర్పడిన తర్వాత నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలనే ప్రతిపాదనలు ఎవరు కూడా పంపలేదని తెలిసి మేము నిన్న అందరం కూడా బార్ రూమ్లో సమావేశం ఏర్పాటు చేసుకుని ఈరోజు మన నూజివీడు మంత్రివర్యులైనటువంటి కొలుసు పార్థసారథి గారి ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి, ధర్నా కాదు నిరసన తెలియజేయడానికి మేము ముందుకు వెళ్తుంటే నూజివీడు బస్టాండ్ వద్ద మమ్మల్ని పోలీసు వారితో అడ్డగించి సదరు కార్యక్రమానికి అడ్డుతగినారు. ఆ కార్యక్రమాన్ని మేము ఎంత కోరినప్పటికీ కూడా పోలీసు వారిని అడ్డు పెట్టుకుని మమ్మల్ని అడ్డుకున్న నాయకులందరికీ కూడా, పోలీసు వారిని అడ్డు పెట్టుకుని మమ్మల్ని అడ్డుకున్న నాయకులందరికీ కూడా మేము ఒకటే సూచన చేస్తున్నాము, అడ్డుకుంటే కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం ఆగదు. నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేదాకా ఈ పోరాటం సాగుతుందని, ఇందుకు అందరూ ప్రజలందరూ కూడా సహకరించాలని, అన్ని వర్గాల్ని ఇంక నుంచి కలుపుకుంటూ వెళ్ళు ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే సదరు కార్యక్రమాన్ని ఈరోజు అక్కడ తీసేసిన, అక్కడ వద్దన్నప్పటికీ కూడా మేము నూజివీడు చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో కొనసాగిస్తూ ప్రజలందరికీ మేము ఎందుకు నిరసన చేస్తున్నామో తెలియపరుస్తూ ప్రజలందరినీ చైతన్యం చేసి సదరు కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని, తర్వాత అలాగే లీగల్గా కూడా చేయవలసిన కార్యక్రమాలు కూడా మేము హైకోర్టులో వేయాల్సి వస్తే వాటిని కూడా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాం.